సూర్యాపేట జిల్లా తుంగతుర్తి నియోజకవర్గాల కేంద్రంలోని వంద పడకల హాస్పిటల్ నిర్మించాలని తుంగతుర్తి ప్రజల దశాబ్దాల కలను మాజీ ఎమ్మెల్యే డాక్టర్ గాదరి కిషోర్ కుమార్ గారి ఆధ్వర్యంలో తుంగతుర్తి నియోజకవర్గానికి వంద పడకల హాస్పిటల్ మంజూరు చేయడం జరిగింది. ఎన్నికల ముందే ఈ యొక్క హాస్పిటల్కు శంకుస్థాపన చేసి ముప్పై ఐదు కోట్ల రూపాయలు నిధులను మంజూరు చేయడం జరిగింది. అయితే గవర్నమెంట్ మారిన తర్వాత, కొత్త కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత తుంగతుర్తి నియోజకవర్గానికి శాసనసభ్యులుగా ఎన్నుకోబడిన సామేల్ గారు హడావుడిన భూమి పూజ కార్యక్రమం నిర్వహించి అట్టహాసంగా ఈ యొక్క వంద పడకల హాస్పిటల్ నిర్మాణాన్ని వదిలేయడం జరిగింది. కాంట్రాక్టర్ను అడిగితే నిధులు లేవు అని చెప్పి మూడు కోట్ల రూపాయలు దీనికి వెచ్చించినాం, బిల్లు రావట్లేదు, మేము కట్టట్లేదు అని చెప్పి వదిలేయడం జరిగింది. తెల తుంగతుర్తి ప్రజలకు ఈ యొక్క సౌకర్య హాస్పిటల్ సౌకర్యం లేక ఉన్న హాస్పిటల్ను కూల్చివేసి ప్రజలకు వైద్యం అందక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. చిన్నదానికి వచ్చిన హాస్పిటల్ సిబ్బంది సూర్యాపేటకు రిఫర్ చేస్తూ ఉన్నారు. కాబట్టి తద్వారా వైద్య ఆరోగ్య శాఖ మంత్రి కావచ్చు, ఉమ్మడి జిల్లా నల్గొండ జిల్లాకు సంబంధించిన మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యే గారు కావచ్చు, స్పందించి తుంగతుర్తి నియోజకవర్గంలోని నిర్మాణంలో ఉన్న దశలో ఉన్న ఈ యొక్క హాస్పిటల్ను తద్వారా పూర్తి చేసి, నిర్మాణం పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలని కోరుతా ఉన్నాను.